శ్రోతలందరికీ స్వాగతం. ఇవాళ వనస్పతి వైభవం శీర్షికలో భాగంగా ఒక మొక్క గురించి చెప్పదలుచుకున్నాను. ఆ మొక్క శారీరక సమస్యలన్నింటికీ మంచిగా పనిచేస్తుంది. అది ఏంటి అంటే punarnava అని సంస్కృతంలో దాని పేరు. తెలుగులో దీన్ని ఏంటంటే గలిజేరు అంటుంటారు. దీన్ని ఇంగ్లీష్లోకి వచ్చేసరికి Boerhavia diffusa అనే బొటానికల్ నేము దీనికి ఉన్నదన్నమాట. ఈ మొక్క మనకేంటంటే మన ఆంధ్ర రాష్ట్రంలో విస్తారంగా దొరుకుతూ ఉంటుంది. ఇవి రెండు రకాలుగా ఉంటూ ఉంటుంది. ఇదేంటంటే ఎర్రగల్జేరు, తెల్లగల్జేరు అని రెండు రకాలుగా మనకి దొరుకుతూ ఉంటుంది. ఈ ఎర్రగల్జేరు, ఈ తెల్లగల్జేరు ఏంటంటే దగ్గర దగ్గరగానే ఉంటాయి. ఈ కాడ ఏదైతే ఉందో ఎర్రగల్జేరుకి బాగా ఎర్రగా ఉండటం, ఆకులు కొంచెం ఎరుపు రంగు తిరిగి ఉండటం జరుగుతుంటుంది. ఇదేంటే మామూలు గల్జేరుకి ఏంటంటే ఈ కాడ ఇదంతా కూడా పచ్చగానే ఉంటుంది, ఆకు కూడా ఇలా పచ్చగా చక్కగా నవనవలాడుతూ ఉంటుంది. ఇది కొద్దిగా ఎర్రగల్జేరు అన్నమాట. ఇంకా పెద్దగా అయ్యే కొద్దీ ఇదేంటంటే బాగా ఎర్రగా అవటం, ఆకులు బాగా పెద్దగా ఉండటం, ఈ ఆకులు కింద ఇవి కూడా కొంచెం ఎరుపు రంగు తిరిగి ఉండటం జరుగుతుంటుంది అన్నమాట, జరుగుతుంది. దీనికి మామూలుగా ఇక ఈ గల్జేరుకి మామూలుగానే ఉంటుంది. ఇది కూడా తీగలాగా భూమిని అల్లుకొని పాకుతూ ఉంటుంది అనమాట. ఇక పెద్ద ఎత్తు పెరగదు, భూమిని ఆనుకొని ఉంటూ ఉంటుంది. కొద్దిగా అంత 1 సెంటీమీటర్ పైకి పెరుగుతుంది, మిగతా అంతా భూమిని కరుచుకొనే ఉంటుంది అనమాట. ఇది మనకు ఔషధ గుణాలు చాలా బాగా ఉన్నాయి దీంట్లో. ఇది శారీరక సమస్యలు తగ్గించడానికి అనేక విధాలుగా ఇది పనిచేస్తూ ఉంటుంది. ఈ గల్జేరు యొక్క విశిష్టతను తెలుపుతూ నా దగ్గర ఉన్న యోగాలు ఒకటి ఒకటిగా మీకు చెప్తాను. అవి జాగ్రత్తగా పరిశీలించి వినియోగించుకోమని చెప్తాం జరుగుతుంది. ఈ గల్జేరు ఆకుని మనం చక్కగా తీసుకొని, లేతగా ఉన్న ఆకుని చక్కగా తీసుకొని ఆకుని శుభ్రంగా చేసి మనం ఇంట్లో కందిపప్పు కానీ పెసరపప్పు కానీ కలుపుకొని, పప్పు కూరగా కానీ లేకపోతే పొడి కూరగా కానీ కలుపుకొని వండుకొని మనం చక్కగా అన్నంలో తినొచ్చు. అలా తినడం వల్ల ఏంటంటే శారీరక సమస్యలు బాగా తగ్గుతాయి. మరీ ముఖ్యంగా ఏంటంటే పిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో కానీ హిమోగ్లోబిన్ తగ్గిపోతూ ఉండటం, హిమోగ్లోబిన్ పడిపోతూ ఉండటం, ఆ ఇబ్బందులు ఉండటం అవి చక్కగా కంట్రోల్ చేస్తుంది, మంచి శక్తిని కలిగింపజేస్తుంది, పిల్లల ఎదుగుదలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. అయితే వేడి చేసే తత్వం ఉంటుంది కాబట్టి 15 రోజులకి లేకపోతే వారానికి ఒకసారి అట్లా వండుకోవాలి తప్ప ఇది ఎక్కువగా ఇచ్చేయకూడదు. మనం ఈ మొక్క ఏంటంటే మనం కుండీల్లో కానీ చక్కగా మన అపార్ట్మెంట్లో ఎక్కడైనా సరే మనం ఉండే ప్రాంతాల్లో దీన్ని పెంచుకోవచ్చు. చక్కగా మనం కుండీలో పోసి పెట్టి రోజు నీళ్లు పోసేటైతే చక్కగా పెరుగుతుంది. ఈ పక్కన వచ్చే కొమ్మలు కట్ చేసుకొని మనం వండుకోదలుచుకున్న రోజును తీసుకొని వండుకోవచ్చు. చక్కగా ఇంట్లో పెంచుకోవచ్చు దీన్ని. అట్లాగే రెండోది ఏంటంటే ఈ ఆకులను తీసుకొని కొంచెం అల్లం కలిపి కషాయంగా కాచి ఆ కాచిన నీళ్లను వడగట్టుకొని దాంట్లో తేనె ఉప్పు కలుపుకొని టీలాగా కూడా తాగొచ్చు. టీలాగా తాగటం వల్ల కూడా ఈ శారీరక ఇబ్బందులన్నింటినీ తీరుస్తుంది. మరీ ముఖ్యంగా ఏంటంటే మూత్ర సంబంధమైన వ్యాధులు ఏదన్నా ఉంటే అవి చక్కగా నివారింపబడతాయి అన్నమాట. అట్లాగే ఈ గల్జేరు వేరును తీసుకొని ఈ వేరును బాగా కట్ చేసి ముక్కలు ముక్కలుగా చేసి మెత్తగా రుబ్బి దాన్ని జ్యూస్ ఇదిగా చేసుకోవాలి. ఈ గల్జేరు వేరు మట్టుకే తీసుకోవాలి. ఈ వేరు మట్టుకు తీసుకొని బాగా దంచాలి. దంచి మెత్తగా దీన్ని పేస్ట్ లాగా చేయాలి. ఆ పేస్ట్ లాగా చేసి ఇలా వేరును తుంచేసి ఇంత మట్టుకే తీసుకోవాలి. ఈ తీసుకున్న దాన్ని ముక్కలు ముక్కలుగా చేయాలి. ఇట్లా ముక్కలుగా చేసి దీన్ని చక్కగా దంచి మన రోట్లో కానీ సన్నికల్లో కానీ వేసి దీన్ని శుభ్రంగా దంచాలి. దంచి ఆ ముక్కలు ముక్కలుగా ఆ దంచినటువంటి పేస్ట్ని తీసుకోవాలి. ఆ పేస్ట్లో కొంచెం వెన్నపూస కలిపి బాగా చక్కగా మన బాగా చేసేటైతే నవనీతం బాగా పేస్ట్ లాగా చక్కగా వస్తుంది మృదువుగా. ఆ మృదువుగా వచ్చినటువంటి పేస్ట్ని శరీరానికి కనుక చక్కగా రాసుకున్నట్టయితే చర్మ సంబంధమైన వ్యాధులు ఏమున్నా సరే ఆ వ్యాధులు చక్కగా నివారింపబడతాయి. చర్మం చక్కగా శుభ్రపడుతుంది, హాయిగా ఇదిగా మృదువుగా వస్తుంది. చర్మ సంబంధమైన వ్యాధులన్నింటినీ చక్కగా నివారించుకోవచ్చు. ఇంకా నాలుగోది ఏంటంటే సొంటి కలిపి మనం ఈ ఆకుల్ని ఎండబెట్టైనా పొడి చేసుకోవచ్చు, లేదా పచ్చివైనా తీసుకొని కొంచెం సొంటి కలిపి తీసుకునేటట్టయితే వాత సంబంధమైన వ్యాధులు, నొప్పులు, అజీర్ణ సంబంధమైన వ్యాధులన్నింటినీ మనం చక్కగా నివారించుకోవచ్చు. చివరిగా ఏంటంటే ఇంకా మన రక్తలేమి ఉన్నటువంటి వాళ్ళకి పునర్నవాది మండూరం అని చెప్పని మనకి పెద్ద పెద్ద బహుళజాతి కంపెనీలు అన్నీ కూడా తయారు చేస్తున్నాయి. మల్టీనేషనల్ కంపెనీస్ కూడా చాలా చాలా ఉన్నాయి. ఆ కంపెనీలు అన్నీ కూడా ఈ పునర్నవాది మండూరం అనే మందును తయారు చేస్తున్నారు. ప్రత్యేకించి రక్తలేమి ఉన్నవాళ్ళు, కామెర్లు ఇట్లా ఉన్న వ్యాధులన్నింటిలో కూడా ఆ పునర్నవాది మండూరం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అట్లాగే మూత్రాశయ సంబంధ వ్యాధులు, మూత్రంలో రాళ్ళు ఉండటము, కిడ్నీలు సరిగా పనిచేయకపోవటం, ఇట్లాంటి ఇబ్బంది ఉన్న వాళ్ళు, క్రియాటిన్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు ఏంటంటే పునర్నవారిష్ట అని చెప్పని కూడా ఒక మందు పెద్ద కంపెనీలు కూడా తయారు చేస్తున్నాయి. ఆ తయారు చేసేటువంటి మందును రోజు 2 స్పూన్లు పొద్దున, 2 స్పూన్లు సాయంత్రం అన్నం తిన్న తర్వాత కనుక తీసుకున్నట్టయితే బాగా తగ్గటానికి ఉపయోగపడుతుంది. ఇంకా ఇట్లా పునర్నవ గల్జేర్ మీద అనేక యోగాలు మనకు శాస్త్ర సంబంధమైనవి ఉన్నాయి. అవి జాగ్రత్తగా పరిశీలించి వాడుకోమని చెప్పడం జరుగుతుంది.
దానికి కాస్త పంపను 2 రోజులు.